హాయ్ ఫ్రెండ్స్, మన పూర్వీకులు మన తెలుగు పద్యాల ద్వారా లైఫ్ స్కిల్స్ని ఏ విధంగా మనకి తెలియచేశారో కొన్ని పద్యాల ద్వారా తెలుసుకుందాం. అసలు లైఫ్ స్కిల్స్ అంటే ఏంటి? ఒక వ్యక్తి జీవితంలో ఉన్నతంగా సమర్థవంతంగా ఎదగాలి అంటే కావలసిన నైపుణ్యాలనే లైఫ్ స్కిల్స్ అంటారు. ఈ లైఫ్ స్కిల్స్నే తెలుగులో జీవ నైపుణ్యాలు అని కూడా అనొచ్చు. ఈ కింది పద్యం ద్వారా మనకి బద్దెన గారు లైఫ్ స్కిల్స్ని ఏ విధంగా తెలియజేశారో తెలుసుకుందాం. ఎప్పటికెయ్యది ప్రస్తుతమప్పటికా మాటలాడి ఎన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడే ధన్యుడు సుమతి. బద్దెన గారు సుమతి శతకాన్ని క్రీస్తు శకం 1260వ సంవత్సరంలో రచించారు. అంటే ఇప్పటికీ 764 సంవత్సరాల క్రితం. అప్పటికే ఆయన మనుషులు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ఈ పద్యం ద్వారా తెలియచేశారు. ఎప్పటికెయ్యది ప్రస్తుతం అప్పటికా మాటలాడి, ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు అంతవరకు మాత్రమే మాట్లాడాలి. అన్యుల మనములు నొప్పింపక, అన్యులు అంటే ఇతరులు, ఇతరుల యొక్క మనసులని బాధింపకుండా, తానొవ్వక ఇతరుల వలన తాను బాధపడకుండా, తప్పించుక తిరుగువాడే ధన్యుడు సుమతి, తప్పించుకొని తిరిగేవాడే ఉత్తముడు అని చెప్పి ఇక్కడ చెప్పటం జరిగింది. చూడండి, కవిగారు ఈ పద్యంలో ఎంత చక్కగా వివరించారో. అంటే అవసరానికి మించి మాట్లాడకూడదని, ఇతరులను బాధ పెట్టకుండా మనం బాధపడకుండా జీవితంలో ఎదగాలి అని ఈ పద్యం ద్వారా చక్కగా తెలియచేశారు. ఇలాంటి మరికొన్ని పద్యాలతో మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.